స్థానిక ఏవి అప్పారావు రోడ్డు శ్యామల నగర్ ఏవీఏ రోడ్డు రామాలయం నందు శ్రీరామనవమి మహోత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏళ్ల సురేష్ బాబు పాల్గొని అన్నదానాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నలభై నాలుగు సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణం జరుగుతున్నాయని, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ఎంతో ప్రతిష్టాత్మకమైన రామాలయం సెంటర్లో రాముల వారి కొలువై ఉన్నారని ఒక నమ్మకమని చెప్పారు. ఈ కార్యక్రమంలో గుత్తుల జయకృష్ణ, మానే సూర్యచంద్రరావు, అధ్యక్షులు మిరియాల శ్రీనివాస్, మామిడి రమణ, వెంకటరమణ, ఎర్రంశెట్టి నాగరాజు, కాగితపు మురళీకృష్ణ, మామిడి కోటేశ్వరరావు, సూరంపూడి దుర్గారావు, మోహన మురళీకృష్ణ, వాసంశెట్టి రామకృష్ణ, ముద్దాడ నాగేశ్వరరావు, దినపల చిన్నారావు, ఆకుల బ్రహ్మాజీ, కందికొండ సూరిబాబు, గుత్తికొండ వీరబాబు, పాలంకి నరసింహారావు, జక్కా ఆదినారాయణ, కొలతల ప్రసాద్, కందికొండ అనంతరావు, పొన్నగంటి నాగరాజు, పుట్ట సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
వడ్డించు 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 వేయించుకోండి వేయించుకోండి. నేను నేను కొంచెం చేసుకోండి. మనోళ్ళు మనోళ్ళు అని అలా చూడాలి ఒకసారి. అక్కడ ఉండాలి. యూనిట్ యూనిట్ అవును, అలా ఉండు. ఒకసారి సరిపోద్ది అన్న.
ఆహా, నువ్వా?
శ్రీరామనవమి సందర్భంగా శ్యామలా నగర్ లో వేంచేసి ఉన్నటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవాలు ఈ శ్యామలా నగర్ రామాలయం కమిటీ మహాద్భుతంగా చాలా గ్రాండ్ గా చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం కూడా ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించి ఇప్పటికి యాభై ఒక్క సంవత్సరం అయింది. యాభై ఒక్క సంవత్సరం అయిన సందర్భంగా ఆ కళ్యాణాన్ని కూడా తొమ్మిది రోజులు కళ్యాణ మహోత్సవాలు అన్ని జరిపి ఇవాళ తొమ్మిదో రోజుని అన్నప్రసాదం అన్న అన్న సందర్భం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ సీతారాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సుమారు పన్నెండు వందలు
మూడు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు.
రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది. కానీ ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ జరిగినా ఈ చుట్టుపక్కల రాజమండ్రిలో ఎక్కడ జరిగినా ఇక్కడ మాత్రం అన్న సందర్భంగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఆ ప్రసాదం స్వీకరిస్తుంటారు. ఆ ఈ ఈ సందర్భంగా ఈ కమిటీ వాళ్ళు అందరూ కష్టపడి పనిచేసిన అందరికీ కూడా మాకు ఎవరైతే దాతలు సహకరించిన దాతలు అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపు. మానేదారు బాబు.
అన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించాం. ఈ చుట్టుపక్కల అప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై ఒక్క సంవత్సరం అయింది.
అప్పటి నుంచి
గత సంవత్సరం చాలా యాభై
కళ్యాణం
యాభై సంవత్సరం కళ్యాణం అద్భుతంగా చేశాము. ఇప్పటికీ చుట్టుపక్కల వారి సహాయ సహకారాలతో ఈ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కళ్యాణం, కళ్యాణం తర్వాత కార్యక్రమాలు, తర్వాత అన్నదానం అద్భుతంగా చేస్తారు.
అన్నదాన
చాలా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలన్నీ ఈ కమిటీ వారు నిర్వహిస్తారు. ఈయన ప్రెసిడెంట్ గా ఉన్నారు, వీరు గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. అలాగే ఇంకా సెక్రటరీస్ టీం చాలా మంచి టీం ఉన్నారు. అందరూ బిజినెస్ పీపులే, అందరూ కలిసి దీన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈయన రామకృష్ణ మెంబర్.
మెంబర్.